జీతాల పెంపుపై సినీ కార్మికులు ఆందోళన కంటిన్యూ అవుతోంది. డిమాండ్లు పరిష్కరించాలని నాలుగు రోజులుగా షూటింగ్లు బంద్ చేశారు కార్మికులు. అయితే కండిషన్స్ తో వేతనాలు పెంచేందుకు ప్రొడ్యూసర్స్ అంగీకరించినట్లు తెలుస్తోంది. అయితే నిర్మాతల కండిషన్స్ తమకు అర్థం కావడం లేదని ఫిలిం ఫెడరేషన్ తెలిపింది. ఇవాళ షరతులపై నిర్మాతలు ఫిలిం ఫెడరేషన్ మధ్య చర్చలు జరగనున్నాయి. చర్చలు కొలిక్కి వస్తే బంద్ విరమించే ఛాన్స్ ఉంది. చర్చలు సఫలం కాకుంటే ఎన్డీఎఫ్సి చైర్మన్ దిల్ రాజును కలిసి తాజా పరిణామాలను వివరించనున్నారు. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు దిల్ రాజు అపాయింట్మెంట్ ఇచ్చారన్నారు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు. జీతాల పెంపుపై సినీ కార్మికులు ఆందోళన కంటిన్యూ చేస్తున్నారు. డిమాండ్లు పరిష్కరించాలని నాలుగు రోజులుగా షూటింగ్లు బంద్ చేశారు కార్మికులు. అయితే కండిషన్స్ తో వేతనాలు పెంచేందుకు ప్రొడ్యూసర్స్ అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇక నిర్మాతల కండిషన్స్ తమకు అర్థం కావడం లేదని ఫిలిం ఫెడరేషన్ తెలిపింది. ఇవాళ షరతులపై నిర్మాతలు ఫిలిం ఫెడరేషన్ మధ్య చర్చలు జరగనున్నాయి. చర్చలు కొలిక్కి వస్తే బంద్ విరమించే ఛాన్స్ ఉంది. చర్చలు సఫలం కాకుంటే ఎన్డీఎఫ్సీ చైర్మన్ దిల్ రాజును కలిసి తాజా పరిణామాలను వివరించనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు దిల్ రాజు అపాయింట్మెంట్ ఇచ్చారన్నారు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు. ఇక సినీ కార్మికుల సమ్మెకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ లక్ష్మి అందిస్తారు. లక్ష్మి, సినీ కార్మికుల డిమాండ్ ఏంటి? అటు ప్రొడ్యూసర్స్ ఏమంటున్నారు?
రైట్ స్రవంతి, ఈ ముప్పై శాతం వేతనాల పెంపు ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చెప్పి గత నాలుగు రోజులుగా సినీ కార్మికుల ఫెడరేషన్ పట్టుబడుతుంది. అయితే ఆ ఇప్పటికే వేతనాల చెల్లింపు అనేది చాలా ఎక్కువగా ఉంది, మేము ముప్పై శాతం మాత్రం చెయ్యలేము అని చెప్పి అంతే స్ట్రాంగ్ గా ఒక మరోవైపు నిర్మాతలు కూడా ఉన్నారు. సో కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన దాని ప్రకారం ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత నేను ఇన్వాల్వ్ అవుతాను అని ఆయన చెప్పారు. దాంతో పాటు కార్మికులకి వేతనాలు పెంచాల్సిందే అని ఆయన కూడా గట్టిగా చెప్పారు. అంటే ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి నిర్మాతలు కూడా ఒక మెట్టు దిగొస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఆ వేతనాల పెంపు మీకు నచ్చినట్లుగా ముప్పై శాతం కావచ్చు, ఇరవై శాతం ఎంతో కొంత చేస్తాము, అయితే దీంతో పాటు మేము కొన్ని కండిషన్స్ పెడతాము అని చెప్పి నిన్న కొన్ని కండిషన్స్ ఆ పెట్టడం అనేది జరిగింది. ఆ కండిషన్స్ లో భాగంగా ముఖ్యంగా నాలుగు కండిషన్స్ అనేవి పెట్టడం జరిగింది నిర్మాతలు. ఆ కాల్ షీట్స్ గురించి అంటే టైమింగ్ అవర్స్ లో ఆ ట్వెల్వ్ అవర్స్ కాల్ షీట్ ఉంటే ట్వెల్వ్ అవర్స్ దాటిన తర్వాత ఎక్స్ట్రా ఉండడానికి పేమెంట్ ఉంటుంది. అంటే ఎయిట్ అవర్స్ ఉందనుకుందాం కాల్ షీట్, ఎయిట్ అవర్స్ దాటిన తర్వాత మళ్ళీ ఎన్ని అవర్స్ అయితే ఉంటాయో ఇంకో నెక్స్ట్ కాల్ షీట్ తీసుకుని ఆ అవర్స్ బేసిస్ లో పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఆ వర్కింగ్ డేస్ కాకుండా సండేలు కావచ్చు, హాలిడేస్ కావచ్చు, ఈ వీటికి ఎక్స్ట్రా పేమెంట్ అంటే డబుల్ పేమెంట్ ఉంటుంది. పర్ డే థౌజండ్ రూపీస్ ఒక కార్మికుడికి చెల్లిస్తే దాన్ని రెండు వేలు చెల్లించాల్సి ఉంటుంది సండేస్ లో హాలిడేస్ లో వర్క్ చేస్తే. అలాగే దాంతో పాటు మరికొన్ని ఆ కండిషన్స్ అంటే ముఖ్యంగా పెద్దగా నాలుగు కండిషన్స్ అయితే పెట్టారు, అందులో రెండు ఇవి. సో ఈ కండిషన్స్ నిర్మాతలు చెప్పారు, ఈ కండిషన్స్ కి మీరు ఒప్పుకుంటే మేము ముప్పై శాతం వేతనాలు పెంపు అనేది ఆ చేస్తాము అని చెప్పారు. కాకపోతే ఆ ఫిలిం ఫెడరేషన్ సినీ కార్మికుల నాయకులు ఏం చెప్తున్నారంటే, ఈ కండిషన్స్ అనేది పూర్తిగా మాకు అర్థం కాలేదు, ఒకసారి నిర్మాతలతో ఈ రోజు కూర్చుని మాట్లాడి వాళ్ళు ఏ కండిషన్స్ పెడుతున్నారు, వాటి ఆ కండిషన్స్ మాకు ఓకే అయితే గనక మేము ముందుకు వెళ్తాము అని చెప్పి ఆ ఫెడరేషన్ సభ్యులు చెప్తున్నారు. కాకపోతే మధ్యాహ్నానికి ఈ ఇద్దరికి మధ్య టాక్స్ కనుక సఫలమైతే మధ్యాహ్నానికి ఇష్యూ సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు పెట్టిన నిర్మాతలు పెట్టిన కండిషన్స్ కి ఫిలిం ఫెడరేషన్ యాక్సెప్ట్ చేయకపోతే వీళ్ళంతా మళ్ళీ వెళ్ళి ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజుకు వివరించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మూడు మధ్యాహ్నం మూడు గంటలకి ఫిలిం ఫెడరేషన్ సినీ కార్మికుల నాయకులంతా కూడా దిల్ రాజు అపాయింట్మెంట్ మధ్యాహ్నం మూడు గంటలకు తీసుకున్నారు. సో వన్ ట్వెల్వ్ వన్ లోపు ఏమన్నా కొలిక్కి వస్తే ఓకే, కొలిక్కి రాకపోతే వీళ్ళంతా వెళ్ళి దిల్ రాజుని కలుస్తారు. ఇక దిల్ రాజుని కలిసిన తర్వాత అటు దిల్ రాజు మధ్యవర్తిత్వం, ఎందుకంటే ఎఫ్డిసి చైర్మన్ గా ప్రభుత్వం వైపు నుంచి ఉన్నారు కాబట్టి మనం చూసుకుంటే ఈ నాలుగు రోజుల నుంచి ఫస్ట్ డే మాత్రమే దిల్ రాజు మీటింగ్కి వచ్చారు. దాని తర్వాత ఏ ఒక్క మీటింగ్ కి రాలేదు. చిన్న కామెంట్ కూడా బయటికి రిలీజ్ చేయని సిచ్యువేషన్, ఎందుకంటే ఆయన ప్రభుత్వం వైపు నుంచి ఉన్నారు కాబట్టి ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకూడదు అని ఒక సైడ్ అయిపోయి ఉన్నారు. సో ఇప్పుడు ఈ కార్మికులు వెళ్ళి కలిసిన తర్వాత దిల్ రాజు తన ఒపీనియన్ ని చెప్పే అవకాశం కూడా ఉంది. అయితే అయితే ఈ రోజుకి కొలిక్కి వచ్చే అవకాశం ఉంది స్రవంతి. ఒకవేళ ఈ రోజు కొలిక్కి రాకపోతే మాత్రం ఇది మరొక నాలుగైదు రోజులు అయితే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఇటు వాళ్ళు తగ్గట్లేదు, ఇటు వీళ్ళు తగ్గట్లేదు. మరొక వైపు ఏంటంటే ఇక్కడ స్కిల్ డెవలప్ స్కిల్ లేని ఆ కార్మికులు ఉన్నారు కాబట్టి మేము ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటున్నాము అని నిన్న టీజీ విశ్వప్రసాద్, నిర్మాత టీజీ విశ్వప్రసాద్ అన్న నేపథ్యంలో ఆ ఫిలిం ఫెడరేషన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయారు. ఇక్కడ ఇన్ని రోజులు మా వర్క్ ఏంటో చూడకుండానే ఇటు బాహుబలి లాంటి సినిమాలు వచ్చాయా, లేకపోతే హాలీవుడ్ రేంజ్ కి తెలుగు సినిమా వెళ్ళిందా అని చెప్పి మరోవైపు వీళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. సో ఎవరికి వాళ్ళే గట్టిగా ఉన్నారు కాబట్టి మధ్యాహ్నానికి తేలే అవకాశం ఉంది. ఒకవేళ తేలకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరొక నాలుగైదు రోజుల పాటు మాత్రం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది శ్రవంతి.